హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న కాయిను 1 quarter anna అండి. 1936లో ఇది ముద్రించబడింది. మనకు స్వాతంత్రం రాకపూర్వము జార్జ్ 5 అనే రాజు మనల్ని పరిపాలించే కాలంలో ఇది ముద్రించారండి. అనగా ఇప్పటికీ దాదాపు 89 సంవత్సరాలైందండి ఇది ముద్రించి. అప్పటి రోజుల్లో అన, రెండనాలు అలా వాడుక భాషలో ఉండేయండి. అప్పటి రోజుల్లో ఒక రూపాయికి 16 అనాలు అనేవాళ్ళు. 16 అనాలు అనగా ఒక రూపాయి. ఒక్క అన అంటే 6.25 పైసలుగా లెక్కించే వాళ్ళండి. ఇప్పుడు ఒక రూపాయికి ఇలాంటి అనాలు ఎన్ని వస్తాయో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.